అభ్యర్థి ఎవరెవరు పోటీలో ఉన్నారు? ఏం కథ? మీరు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
పోటీ మాత్రం సెకండ్ ప్లేస్లో బీజేపీ ఉంటుంది. గ్యారంటీగా ఈ పార్లమెంటు నియోజకవర్గం నుండి మేము విజయాన్ని సాధిస్తూ ఉన్నాము. కాంగ్రెస్కు మాకైతే అసలు పొంతం లేకపోయినా థర్డ్ ప్లేస్లో ఉంటుంది. బీజేపీకి మాకు పోటీ ఉంటాయి కానీ భారీ మెజార్టీతో ఎలక్షన్లు విజయం సాధిస్తాం.
అంటే ప్రభుత్వం లేదు అని చెప్పి కొంతమంది ప్రచారం చేస్తారు, మీ బీఆర్ఎస్ కింద కూడా అని చెప్పి ప్రచారం చేస్తారు. మీరేం చెప్పి కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ
ఎవరు ప్రభుత్వం లేకుండా ఎమ్మెల్యే ఉంటాడు కదా, ఎమ్మెల్యే ఉంటాడు కదా, ఎమ్మెల్యే ఉంటారు, ఎంపీలు ఉంటారు, మాకు నిధులు ఉంటాయి, ఎట్లయినా పని చేస్తాం కదా. వాళ్ళు ప్రచారం చేసేంత మాత్రాన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నాం కదా, ఖచ్చితంగా పని చేస్తాం వాళ్ళు.
ఈ నాలుగు నెలల ప్రభుత్వంలో ఎట్లుందని చెప్పి చెప్తున్నారు ప్రజలు.
ఇక ఇప్పుడు చూస్తలేరా, కొన్ని రోజులు ఏంటంటే తాగడానికి ఇక్కడ మంచినీళ్ళు కూడా దొరికే పరిస్థితి లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు అడ్వాన్స్ ప్రిపరేషన్ ఉంటుండేది. మొన్న ఈ మధ్యన కాళేశ్వరం కాళేశ్వరం అని చెప్పేసి ఆ వాటర్ అంతా సముద్రంలో వదిలేశారు. ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ గిట్ట అయినా ఇంకా ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. కర్ణాటకలో ప్రభుత్వం వచ్చింది, మంచినీళ్ళు లేక అక్కడ వలసలు పోతూ ఉన్నారు. నాలుగు రోజులకు ఒకసారి స్నానాలు చేస్తూ ఉన్నారు అక్కడ. రేపు రేపు ఇక్కడ పరిస్థితి ఎట్లుంటుందేమో కానీ తెలియదు. అనుభవం లేని ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ పరిస్థితిలో ఉంది. కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో అడ్వాన్స్ ప్రిపరేషన్ చేసుకుంటుంటారు, మంచినీటికి కానీ పవర్కి కానీ ఇబ్బంది లేకుండా కాపాడినాం ప్రజలు.
सर ఇప్పుడు రైతు బందీ candidate Kishan Reddy किशन रेड्डी सर రైతు బందీ करे किसानों के लिए।
Hindi में पूछना है, तेरे बात करने नहीं आया तो अरे कौन Telangana हुकूमत करी है रैतु बंधु कि तेरे को ये भी नहीं मालूम है तो कैसा?
किशन रेड्डी सर करे, Kishan Reddy sir B J P candidate कर दी sir. Eleven to five o'clock तक कर रहे, इलेवन टू फाइव कर रहे सर जी।
एक एकड़ को जो है बारह हजार रुपये तेलंगाना गवर्नमेंट करी है भाई।
हाँ, क्या उन्होंने इशू कर रहे हैं ना सर जी।
अभी आए तो गवर्नमेंट नहीं है, एम पी का रेसा नहीं है वो। केसीआर साहब का प्रीवियस चीफ मिनिस्टर जो थे उन्होंने का रेसो है रैतु बंधु।
हाँ जी, अब किशन रेड्डी सर कर रहे हैं ना सर। अब Kishan Reddy sir eleven to five P M कर रहे हैं उनके ऑफिस पे।
कहाँ से कहाँ से कर रहे हैं? ये दस बीस मकानों में जाके पूछो मेरे साथ आके, कहाँ से करते जी? दिख रहा ही नहीं उन्हें छह महीने में एक बार कहाँ से रैतु बंधु करता, कहाँ किधर करता उन्हें?
రామ మందిరం ఎఫెక్ట్ అయిపోయి ఏ విధంగా ఉండబోతుంది, ప్రజలు ఏమనుకుంటారు?
ఏం భయ్, ప్రజలకు కూడు కావాలి, గూడు కావాలి, వింటున్నావా? బట్టలు కావాలి. రామ మందిరం అని చెప్పి రోడ్ల మీద కూకుంటే వన్ పాయింట్ ప్రోగ్రామ్ కడుపులు నిండుతాయి అయినా కాదు. దాంతోపాటు జీవన భృతి కూడా కావాలి. అది ఒకటే రామ మందిరం ఒకటే మేమంతా రాముని కొలవమా? మేము రావణాసురుని కొలుస్తామా? మేము కూడా రాముడిని పూజ చేస్తాము. కాకపోతే రాముడు రాముడు అనే వన్ పాయింట్ ప్రోగ్రామ్ అదే కాడు పెట్టుకుని తిరిగితే ఎట్లా? జనానికి కూడు కావాలి, గుడ్డలు కావాలి, తాగునీటి వసతులు కావాలి, ఉండడానికి ఇండ్లు కావాలి, వీటన్ని ఇంపార్టెన్స్ కూడా ఉంటుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఆరు గ్యారెంటీ పడి అమలు కాలేదు, దానిపైన మీరేమంటారు?
ఇక చూస్తున్నారు కదా, మా ఎమ్మడి వస్తుంటే జనం అడుగుతా ఉన్నారు. ఎలక్షన్ కాకముందు అన్నీ అయిపోయారు, ఇప్పటిదానికి ఏవి ఇంప్లిమెంట్ అయితే లేవు. పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయిందంటే అడిగే నాదుడు కూడా ఉండడు వాళ్ళకి.
ఎన్నికలలో నోటికి వచ్చిన వాగ్దానాలు చేస్తారు, ప్రభుత్వం రావాలని చెప్పి ఏది నోటికి వస్తే అది చెప్పారు, ఇంప్లిమెంట్స్ మాత్రం కాలేదు. నేను కూడా ఒక పౌరునే కదా ఈ సమాజం లోపల, చూస్తా ఉన్నాం ఏ స్కీమ్స్ ఇంప్లిమెంట్ కాలేదు. ఇక ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయింది అంటే ఇక ఆయనతో కావు. రెండవది ఏంటంటే ఈ రోజు ఏదో కొత్తగా మేము వచ్చింది కాదు, నేను చెప్పడం అది ప్రతిపక్ష పార్టీ అని విమర్శలు కాదు. వీళ్ళు ప్రకటన చేసిన వాటికి బడ్జెట్ కూడా కావాలి కదా, రెవెన్యూ కావాలి. ఆ రెవెన్యూ ఉందా అసలు? రెవెన్యూ చూసుకొని ఏదైనా వాగ్దానాలు చేయాలి. అక్కడ రెవెన్యూ లేదు, ఎట్లా ఇస్తారు ఇవన్నీ? అది కాదు, ఏవి కూడా పథకాలు ఇవ్వలేరు వాళ్ళు. స్టేట్ రెవెన్యూ పైన డిపెండ్ అయ్యి ఏదైనా పేదలకు ఏదైనా స్కీమ్స్ గిట్లా ఇంప్లిమెంట్ చేస్తామంటే రెవెన్యూ కావాలి. అవసరమైన రెవెన్యూ లేకుంటే ఒక స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కాదు. ఇంకా అడుగు.
జై.